ఫ్రెండ్స్, అందరికి నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ration card లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అసలు ration కార్డులకు సంబంధించి గుడ్ న్యూస్ ఏంది, బ్యాడ్ న్యూస్ ఏందని తెలుసుకుందాం. సో మొదట ration కార్డులకు సంబంధించి సర్కార్ అయితే కీలక నిర్ణయం తీసుకుందనమాట. ఇప్పటికే ఏదైతే నకిలీ ration కార్డులు ఏరివేతకు ప్రభుత్వం చర్యలు, డీలర్ల వారీగా అనర్హుల గుర్తింపు జిల్లాల వారీగా కొనసాగుతున్న విచారణ. సో ఇందుకు సంబంధించి ఎంతమంది అనర్హులు ఉన్నారు ఏంటి అనేది డీలర్ల నుంచే డైరెక్ట్గా అనర్హులకు ఏందనేది ఏరివేయడానికి ఇప్పటివరకు ప్రభుత్వం ఏదైతే 6,000 కార్డులు అనర్హులుగా తేల్చినట్లు అధికారులు చెప్పడం జరిగింది. అంటే ప్రభుత్వ నిబంధనలకు లోబడి లేకుండా వారు బియ్యం కూడా తీసుకుంటున్నారట. ఇందుకు సంబంధించి రాష్ట్రంలో ఏదైతే అనుమానాస్పద ration కార్డులపై తెలంగాణ ప్రభుత్వం దృష్టి సాధించింది. సో వారికి బియ్యం కూడా అందిస్తున్నారు. ఇప్పుడు తెలంగాణలో సన్న బియ్యం అయితే అందిస్తున్నారు, అందరూ కూడా తీసుకుంటున్నారు. కాబట్టి కొంతమందికి అంటే పేర్లు అనేది యాడ్ కావడం, కుటుంబంలో కొంతమందికి పేర్లు అనేది యాడ్ కావడం, దానివల్ల కూడా బియ్యం పెరిగాయి. కొంతమందికి కొత్త ration కార్డులు కూడా ఇవ్వడం జరిగింది. సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పౌర సరఫరాల శాఖ గడిచిన 6 నెలలుగా బియ్యం తీసుకొని వారి లెక్కలు తీయగా ఏకంగా 1,62,773 ration కార్డులు అయితే ఉన్నట్టు తెలుస్తుంది అనమాట. వీరంతా కూడా ration కార్డు ఉంది కానీ బియ్యం అయితే తీసుకోవట్లేదట. చేపట్టిన విచారణలో 6,000 పైగా అందులో వచ్చేసి ration కార్డులో ఏదైతే 6,000 మంది అనర్హులుగా ఉన్నట్లు తెలంగాణ ప్రభుత్వం గుర్తించింది. తెలంగాణలో ప్రస్తుతం కొత్త ration కార్డులు మంజూరు అవుతున్నాయి కాబట్టి చాలా ఏళ్ల తర్వాత ప్రభుత్వం కొత్త ration కార్డులు, ఎందుకంటే 10-15 సంవత్సరాల నుంచి ration కార్డులు రాలేదు. ఇలా ఇప్పుడు కొత్త ration కార్డులు మంజూరు వేళ కేంద్రం ఊహించని శాఖ అయితే ఇచ్చింది. ration కార్డుల ప్రక్రియలో అక్రమార్కులు రెచ్చిపోతున్నారు కాబట్టి తెలిపింది. సో నకిలీ ఆధార్ కార్డు పెట్టి ration పొందుతున్నారని, కొన్ని చోట్ల కూడా మైనర్లు కూడా కార్డులు మంజూరు చేశారని వెల్లడించడంతో అక్రమార్కులను ration కార్డు గుట్టు రట్టు చేయడమే కాకుండా వీటి జారీపైన కూడా అనుమానాస్పదంగా ఉన్న కార్డులను వివరాలను రాష్ట్రానికి పంపిందనమాట. ఎవరెవరు ఏంటని కేంద్రం నుంచి రావడంతో తెలంగాణలో కూడా కార్డుల జారీ అక్రమాలు చోటు చేసుకున్నాయి. కేంద్రానికి ప్రభుత్వం అనుమానం వ్యక్తం చేసింది. కామారెడ్డి జిల్లాలో వచ్చేసి సుమారు 1,700 కార్డులు ఉన్నట్టు గుర్తించింది. మైనర్లపేట్ల కార్డులు, నకిలీ ఆధార్ కార్డు సమర్పించడం వంటి అక్రమాలు కూడా వెలుగులోకి వచ్చాయని చెప్పి చెప్పడం వారి కార్డులు అనేది పరిశీలిస్తుందన్నమాట. ఇక అదేవిధంగా నల్గొండ, నిజామాబాద్, హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి జాబితాలో అనర్హుల దాదాపు 6,000 కార్డులు అయితే గుర్తించినట్టు చెప్పారు. వీరికి మొదలైన అనర్హుల గుర్తింపు ప్రక్రియ సో ఇక ఫోకస్ అయితే పెట్టడం జరిగిందనమాట. ఇన్ని రోజులుగా దొడ్డు బియ్యం పంపిణీ చేస్తున్న కొంతమంది లబ్ధిదారులు బియ్యం తీసుకెళ్ళడానికి ఇష్టపడేవారు కాదు. ప్రతి పథకానికి ration కార్డు ప్రామాణికంగా తీసుకోవడం వల్ల సో ఇప్పుడు సన్న బియ్యం పంపిణీ చేస్తున్నా కొందరు తీసుకెళ్లడం లేదని కూడా ప్రభుత్వం గుర్తించింది. 6 నెలలుగా ration బియ్యం తీసుకుని వారి జాబితాను తయారు చేసి ఆదేశించాలని ప్రభుత్వం జిల్లా ఏదైతే రెవెన్యూ పౌర సరఫరాల శాఖ క్షేత్రస్థాయిలో ఏదైతే చర్యలు కూడా వేగవంతం చేశారు. పెళ్లి చేసుకొని వెళ్ళిన వారు, మరణించిన వారు, స్థానికంగా ఇక్కడ లేని వారు ఏరువేత చేపడుతున్నారనమాట. వారికి బియ్యం అనేది ఇవ్వకూడదని చెప్పేసి, అదేవిధంగా ప్రస్తుతం 3 నెలల బియ్యం ఒకేసారి పంపిణీ చేయాలని ఆదేశించడంతో పక్కదారి పట్టడం అంటే ఈ బియ్యం పక్కదారి పట్టకూడదని చెప్పేసి సర్వేలు అయితే చేస్తున్నారని చెప్పేసి మనకు అప్డేట్స్ అయితే అందుతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించి ration కార్డు ప్రామాణికంగా కావడం వల్ల భారీ దరఖాస్తులు వచ్చాయి. ఇక సమయం ఇప్పటికే లబ్ధిదారులు అనేక మంది అనర్హులు ఉన్నట్లు కూడా తెలుస్తుంది అనమాట. ఇందులో వచ్చేసి మే నెల నాటికే దాదాపు 90,71,000 కార్డులు అయితే ఉన్నాయన్నమాట. ఇందులో వచ్చేసి రాష్ట్రంలో 2.93 కోట్ల మంది, వీరిలో ప్రతి నెల కూడా 1.90 లక్షల టన్నుల బియ్యం అయితే డీలర్లు పంపిణీ అయితే చేస్తున్నట్టు చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇక సూర్యాపేట జిల్లాలో వచ్చేసి 100% విచారణ చేశారు. అదేవిధంగా కొన్ని చోట్ల కామారెడ్డిలో 83%, కరీంనగర్ జిల్లాల వారీగా లిస్ట్ తీస్తున్నారనమాట. ఎవరు అర్హులు ఏంటి అనేది. ఒకవేళ అనర్హులు కానీ తేలితేనంటే తప్పనిసరిగా వారికి బియ్యం అనేది కట్ చేస్తారు, ration కార్డు అయితే తొలగిస్తారనమాట కేంద్రం నుంచి లిస్ట్. ఎందుకంటే కేంద్రం నుంచి ఇటు రాష్ట్రాల నుంచి బియ్యం కోట రావాల్సి అయితే ఉంటుంది కాబట్టి ప్రతి నెల కూడా మరి ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు. తప్పనిసరిగా మీరు ప్రతి కుటుంబం అంటే ration కార్డు ఉన్నవారు మీరు ration డీలర్ దగ్గరికి వెళ్ళి ఆధార్ కార్డు ప్రతి ఒక్కరికి ఇచ్చి ఈ తంబ అనేది పెట్టాలన్నమాట. ఈ కార్డు చేసుకోవాలి.